ఈ శ్రావణ మాసం ఎవరింటికి వెళ్ళినా తాంబూలంతో పాటు నానబెట్టిన శనగలు ఇస్తారు కదండి. ఆ శనగల్లో చాలా ప్రోటీన్ ఉంటుంది. దాన్ని నేను ఉడకబెట్టి గుగ్గిళ్ళు చేశాను. వీటిని కుక్కర్లో పెట్టి రెండు విజిల్స్ ఇచ్చానండి. ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు తీసుకున్నాను వీటి కోసం. వీటిని ఇప్పుడు స్టవ్ మీద కొంచెం చిన్న కడాయిలో ఆయిల్ పెట్టుకొని ముందుగా ఆవాలు కొద్దిగా, తర్వాత ఆవాలు వేగాక జీలకర్ర, మినప్పప్పు వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసాను. కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలి. ఇందులో కచ్చపచ్చగా దంచుకున్న రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వాటిని ఎర్రగా వేయించుకుంటున్నాను. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా ఆనియన్, ఉల్లిపాయ ఒకటి, ఒక పచ్చిమిరపకాయ కూడా వేసి బాగా ఎర్రగా వేగిపోవాలి అవి. ఈ శనగల్లో మంచి ప్రోటీన్ ఉంటుందండి. అది కాక స్ప్రౌట్స్ వచ్చి ఉన్నాయి కదా, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా అనమాట. ఇవి మధ్యాహ్నం స్నాక్కి చాలా చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ ఉల్లిపాయలు కూడా వేగాలి ఎర్రగా. శనగలు ఉడికించేటప్పుడు ఆల్రెడీ నేను కొంచెం సాల్ట్ వేసాను. ఇప్పుడు మరి కొంచెం ఒక చిన్న పించ్ అనమాట, ఉల్లిపాయలకి పట్టడానికి కోసం చిన్న పించ్ సాల్ట్ కూడా వేయాలి ఇందులో. చూడండి, ఒక చిన్న పించ్ వేసాను సాల్ట్. తర్వాత ఒక చిన్న స్పూన్ తోటి హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటాయి శనగలు. చిన్న స్పూన్ తోటి హాఫ్ స్పూన్ వేసి బాగా కలుపుతున్నాను. ఇప్పుడు మనం ఉడికించి పక్కకు పెట్టుకున్న శనగలను కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ శనగలు ఉడికించాక స్ట్రైనర్లో వేసి నీళ్ళన్నీ వంపేసుకోవాలండి. వంపేసుకున్నాక పొడిగా అయిపోతాయి కదా, అప్పుడు మనం ఈ తాలింపులో వేసి కలుపుకోవాలి. దీనిలో ఫైనల్గా ఒక నిమ్మ చెక్క పిండుకొని తింటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. ఇది శ్రావణ మాసం స్పెషల్ అనమాట. మనకు అందరూ ఇస్తారు కదా, వాటిని ఏం చేయాలో తెలియదు కదా, అందుకని ఇలా చేశాను నేను. మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి.